ప్రభుత్వానికి ఏం చెప్తారు సార్?
ఇవాళ రైతుల్ని, పత్తి రైతులను ఆదుకునే దాంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలం చెందిన పరిస్థితి ఉంది. ఇవాళ పత్తి రైతులకి రకరకాల నిబంధనలు పెడుతున్నారు. పండిన పంట అమ్ముకోవాలని అంటేనే ఎలా అరిగోసపడుతున్న పరిస్థితి ఇవాళ రైతాంగం ఉంది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మన ఖమ్మం జిల్లాలో పత్తి ఎక్కువ సేద్యం చేస్తున్నాం, 2,55,000 ఎకరాలలో మనం పత్తి పండిస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ యావరేజ్ చూసుకున్నా 10 క్వింటాలు వచ్చినా కానీ మనం చాలా పత్తి ఇక్కడ ఉన్నది. కానీ ఇప్పుడు ఇవాళ చెప్పిన పద్ధతి ప్రకారం చూసుకుంటే సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసామన్నాం. ఎంత కొన్నారు? కేవలం 45,000 క్వింటాలు మాత్రమే కొన్నారు. మార్కెట్లోకి వచ్చేసరికి 1,50,000 క్వింటాలు రైతులు అమ్ముకున్న పరిస్థితి ఉంది. అంటే రైతులు సీసీఐ కొనుగోలు కేంద్రాలకు పోకుండా మార్కెట్ కిందకు వస్తున్నారు అని అంటే సీసీఐ అనేక నిబంధనలు పెట్టింది. ఇవాళ కిసాన్ కపాస్ యాప్ అన్నారు, లేదు తేమ శాతం అన్నారు, లేదు గింత నలకుంటానికి వీల్లేదన్నారు. ఇవన్నీ ఉంటే మేము 8,100 పెడతామని చెప్పి చెబుతున్నారు. కానీ ఇవాళ ఆ నిబంధనలు ఏదైతే ఉన్నాయో రైతులకి అశనిపాతంగా మారిన పరిస్థితి ఉంది. ఇవాళ మహారాష్ట్ర తర్వాత తెలంగాణలో అత్యధిక వరి పత్తి పండుతుంది. అట్లాగే రైతులు ఇవాళ ఈ పత్తి వల్ల నష్టపోయి దేశవ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకున్న దాంట్లో కూడా ఇవాళ మనం రెండో స్థానంలో ఉన్నాం తెలంగాణ. ఎందుకు అని అంటే ఈ ఆత్మహత్యలు చేసుకున్నది కూడా ప్రధానంగా పత్తి రైతులే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇంకా దీనికి కారణం కేంద్ర ప్రభుత్వ విధానాలు తప్ప మరొకటి కాదు. అదే కేంద్ర ప్రభుత్వం పత్తి రైతుల్ని ఆదుకునే దానికోసం ఖచ్చితంగా సీసీఐ ద్వారా కొనుగోలు చేసినట్లయితే ఈ ఇబ్బంది ఉండదు. గతంలో చూసాం, 10 సంవత్సరాల క్రితం ఇక్కడ మార్కెట్లోనే పత్తి సీసీఐ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడనే కొనుగోలు చేశారు. కానీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత సీసీఐ మొత్తం జిన్నింగ్ మిల్లులకు పోయింది, మార్కెట్లో ప్రైవేట్ వ్యాపారస్తులకు అప్పచెప్పింది. దీంతో ప్రైవేట్ వ్యాపారస్తులు కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చింది ఏవో ఖచ్చితంగా అమ్ముకొని పోవాల్సింది కాబట్టి ఎక్కడ ఎంతకైనా కొనే పరిస్థితికి వచ్చింది. ఇట్లా రైతాంగం నష్టపోతుంది కాబట్టి రైతులను ఆదుకోవాలనంటే సీసీఐ నిబంధనలు మార్చి ఆ రకంగా పత్తిని కొనుగోలు చేసినట్టయితే రైతులను ఆదుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.